డ్రగ్స్ని తరిమి కొడదాం, నెల్లూరు యువతను కాపాడుదాం అనే నినాదంతో నెల్లూరు నగరంలో DYFI ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి ముఖ్య అతిథిగా కేరళ ఎంపీ రహీం హాజరయ్యారు. ఈ సందర్భంగా DYFI నాయకులు ఆయనను ఘనంగా ఆహ్వానించారు. ర్యాలీలో వారు మాట్లాడుతూ ఈ డ్రగ్ వ్యతిరేక పోరాటంలో తాను భాగస్వామి అయినందుకు సంతోషంగా ఉందన్నారు. దీనిని యుద్ధ ప్రాతిపదికంగా ప్రజల్లోకి తీసుకువెళ్లవలసిన అవసరం ఉందన్నారు. డ్రగ్స్ అమ్మినా తీసుకున్న వారిపై ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై యువతలో అవగాహన కలిగించాలన్నారు. డ్రగ్స్ వలన ఎన్నో అనర్థాలు జరుగుతున్నాయని, విద్యార్థి దశలోనే జీవితాలు నాశనం అవుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో వేదాయపాళెం CI Srinivasarao, DYFI నాయకులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
We are very happy about this program. Democratic Youth Federation of India, D Y F I, one of the largest youth organization in our country, democratic youth organization in our country, have conducted here, have been conducted here, a very big gathering against drug. Say no to drug is the slogan of this campaign. We do believe that this is the need of the hour. D Y F I have committed to conduct a big campaign, a continuous campaign against drug. A police officers here and school officials here and so many other stakeholders here. We are, we are ready to connect with those, these old people. We are ready to connect with police. We are ready to, uh, join with the school management. D Y F I ready to connect with all political and, uh, youth organization irrespective of political barrier. We are ready to connect with them. We are ready to join with anyone to fight against the this social level. Uh, so D Y F I, uh, we, we do loud the slogan that is say no to drugs.
Drugs కేసుల్లో ఎక్కువ కేసుల్లో ఇన్వాల్వ్ అయిన వ్యక్తులపైన పిట్ ఎన్డిపిఎస్ అని ఒక యాక్ట్ని ప్రయోగించి ఎవరైతే రిపీటెడ్గా ఈ అఫెన్సులు చేస్తారో, రిపీటెడ్గా డ్రగ్స్ని అమ్మటం, ట్రాన్స్పోర్ట్ చేయటం, సేల్ చేయటం చేస్తారో వాళ్ళపైన పిట్ ఎన్డిపిఎస్ యాక్ట్ ప్రకారం వాళ్ళని పీడీ యాక్ట్ లాగా వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని జైలు పంపించే చర్యలకు కూడా పోలీస్ శాఖ కసరత్తు చేస్తూ ఉంది. సొసైటీలో మీరు మీ ప్రాంతంలో ఈ డ్రగ్స్ సంబంధించి ఏ సమాచారం ఉన్నా పోలీస్ శాఖ తెలియజేసినట్టయితే వాళ్ళని అరికట్టడానికి మా వంతు మీద ఖచ్చితంగా కృషి చేస్తాం. నెల్లూరు వేదాయపాలెం పోలీస్ స్టేషన్ అనేది అవుట్కట్స్లో ఉన్న పోలీస్ స్టేషన్. ఇది ఎక్కడెక్కడి నుంచో రకరకాల ప్రాంతాల నుంచి, రకరకాల స్టేట్స్ నుంచి ఇక్కడ వచ్చి ప్రజలు నివాసం ఉంటూ చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటున్నారు. వీళ్ళనే టార్గెట్గా చేస్తూ ఈ డ్రగ్స్ సెల్లర్స్ ఈ గంజాయి ప్రొడక్ట్స్ని అమ్మడం జరుగుతూ ఉంది. అవి తీసుకుంటే మనసు ఉద్రిక్తత పొందడం, చిన్న చిన్న విషయాలకి కోప కోప కోపం రావటం, గొడవలు గొడవలు పెట్టుకోవటం, ఏదైనా ర్యాష్ డ్రైవింగ్ చేయటం, ప్రమాదాలకు గురి కావటం ఇట్లా జరుగుతూ ఉంటుంది. డ్రగ్స్ కనుక బానిస అయితే బాడీలో ఉన్న అన్ని ఆర్గాన్స్ కూడా ఆటోమేటిక్గా ఫెయిల్యూర్ అవ్వడం జరుగుతూ ఉంది. హెల్త్ పాడవుతుంది. మీ కెరీర్ చదువుకునే పిల్లలైతే పూర్తిగా కెరీర్ పాడయ్యి వాళ్ళు భవిష్యత్తు నాశనం అవుతుంది. కాబట్టి పిల్లలు ఎవరు కూడా ఈ డ్రగ్స్ జోలికి పోవద్దు. మీ ఏరియాలో ఈ డ్రగ్స్ సెల్లర్స్ గురించి కానీ డ్రగ్స్ని ఏ ఏ సమాచారం ఉన్నా కూడా మీరు పోలీస్ శాఖకి సమాచారం ఇవ్వవలసిందిగా తెలియజేస్తూ.